Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఇంకొక పార్సిల్ వచ్చేసింది మనకి. అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు పంపించారు అనేది పార్సిల్ ఇప్పుడు చూసిన తర్వాత చెప్తాను. ముగ్గురు ఇక్కడ మీటింగ్ పెట్టున్నారు, పేర్లు చూసుకుంటున్నారు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్. Hi friends.
<laughs> ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏ ఏం చేయట్లా, ఏ బాగా ఆహా, ఈమె
ఏది పేరు చూస్తున్నాము.
స్కూల్ నుంచి వచ్చి
స్కూల్కి వెళ్ళి కానించి నల్లగా వస్తుంది, ఎండలో బాగా తిరుగుతున్నట్టుంది.
బాగా ఆడుతున్నామో.
ఏమో చూడు, చూడు ఒకసారి.
ఏ అర్జుడు నల్లంగా వస్తుంది చెం టెంకాయలు,
ముక్కు ఏమో ఎలాడికి వచ్చేస్తుంది బాబా ఉండే కొంది.
చిన్ని టెంకాయలు నల్లంగా వస్తుంది, ముఖ్యము వెడల్పు అవుతుంది. ఏమ్మా నల్లంగా ఎందుకు అవుతున్నాయి? ఎండలు ఆడుతున్నావు ఏంది? చెట్లు బాగున్నాయి కదరా మీ స్కూల్లో. ప్రకృతి వాతావరణం చాలా హ్యాపీగా ఉంటుంది మీ స్కూల్లో, చాలా ఆనందంగా ఉంటుంది. ఎండలు ఎందుకు ఆడుతున్నావు? ఎండలు ఆడుతున్నావు ఏంది? ఆడేరా?
అది
ఆహా.
ఏంటిది అది? ఎవరిచ్చారు?
ఏంది అది?
పార్సెల్ మనకి
ఆ,
యా నుంచి?
ఎక్కడి నుంచి పంపించారు, ఎవరు పంపించారు అనేది నేను చెప్తాను.
ఆ.
ఇప్పుడైతే మీరు ఆ పార్సిల్ ఓపెన్ చేయండి. Tick tick one second.
open చేసేసాము, పగల పగల కొట్టేసామా?
అరే చెప్పేది వినండి, వన్ సెకండ్.
ఆ, ఆ,
ఆ పార్సిల్ మీరు ఓపెన్ చేసే ముందు అసలు ఈరోజు స్కూల్లో ఏమైందో తెలుసుకోవాలి.
ఆ,
నేను పోయే లోపల స్కూల్కి
ఆ,
చైతన్యమేమో కొనుక్కుని ఇంటర్వ్యూలకి లోపలికి వెళ్ళిపోయిందంట.
ఆ,
నేనేమో హడావిడికి వెళ్ళాను కదా స్కూల్లో.
ఆ, ఆ.
తల్లికి వందనం డబ్బులు పడింది చైతన్యమ్మకంట.
ఆ, అదే ఈ పిల్లకి.
మా ఫ్రెండ్స్ మేమందరం ఏమనుకుంటున్నాం, తనుజమ్మకు పడింది వల్ల తల్లికి వందనం, చైతన్యమ్మ ఏంటంటే కొద్దిగా ప్రాబ్లం ఉందన్నమాట. ప్రాబ్లం అంటే రేషన్ కార్డులో ఇంకా తన పేరు లేదు, అందువల్ల తనకి పడుండదేమో అని అనుకున్నాను నేను.
ఉమ్.
కానీ చైతన్యమ్మకు పడ్డాయి, తనుజమ్మకు పడలేదు.
అసలు కంటిన్యూగా స్కూల్కి వెళ్ళిద్ది ఫ్రెండ్స్. ఆ పిల్ల ఒక్కరోజు కూడా మాగా పెట్టదు. ఆ పిల్లకి ఎందుకు పడలేదు?
అదే పోయి మాట్లాడి సార్తో మాట్లాడితే, తనుజమ్మ ఆన్లైన్ ప్రజెంటేషన్ ఉంటుంది చూసావా, తనుజమ్మ తనుజమ్మ పేరు డ్రాప్లో పడిపోయిందంట.
డ్రాప్. అయితే ఎట్టా?
అది అది ప్రాబ్లం చేస్తామన్నారు. ఒక టూ డేస్ త్రీ డేస్ అవుతుందంట. గ్రేవెన్సీ రైజ్ చేసేసి మీరు అప్లికేషన్ పెట్టుకోండి సచివాలయంలో అని అన్నారు.
ఆ,
నేను అప్పుడు దాకా కూడా సచివాలయం పోయిన దాకా కూడా ఏమనుకుంటున్నాను, తనుజమ్మకు పడ్డాయిలే చైతన్యమ్మకు పడలేదు అనుకుంటున్నాను నేను.
ఆ,
తీరా చూస్తే అక్కడ పోగానే బొట్టుకుంటా చైతన్య అన్నారు. అవును సార్, మా చిన్న పాపే సార్ అన్న. మీకు ఇంకో పాప కూడా ఉంది కదా అన్నాడు. అవును సార్, పెద్ద పాప సార్, అమ్మాయికి సార్ కంటిన్యూగా అంతకుముందు అమ్మ ఒడి పడింది, ఇప్పుడు తల్లికి వందనం ఎందుకు పడలేదు సార్ అని అంటే, ఏమోనండి అటైతే మీరు స్కూల్ దగ్గరికి వెళ్ళాల్సిందే అన్నాడు.
ఉమ్.
నేను ఇంకా ప్రాబ్లం ఇక్కడ ఉంది, తనకి పడలేదు కదా అనుకున్నాను నేను.
అసలు ప్రాబ్లం ఎక్కడ
ఆహా, స్కూల్లో స్కూల్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు.
స్కూల్లో మరి ఎట్ట చేసావు?
అప్లికేషన్ ఇచ్చి వచ్చా సచివాలయంలో,
అక్కడ ఇచ్చావు, మళ్ళీ
గ్రీవెన్స్ అరేంజ్ చేసేదానికి అప్లికేషన్ ఇచ్చేసాను అక్కడ.
ఇచ్చేసావు, మళ్ళీ స్కూల్లో ఎట్లా?
స్కూల్లో చెప్తా ఉన్నారు, ఒక టూ డేస్ తర్వాత రండి మీరు, దాన్ని డ్రాఫ్ట్లో తీసేసి ఆన్లైన్ ఆన్లైన్లో పెట్టేస్తాం, అప్పుడు డేటా వెళ్ళిపోద్ది అని చెప్పి అన్నారు.
అంతేగా.
అంతే కదా, ఇప్పుడు ప్రజెంట్ అమ్మాయి ప్రజెంట్ ఎంత ఉంది అని తెలియకుండా వాళ్ళు లేరు కదా. అదే ఫ్రెండ్స్, అలా జరుగుతున్నాయి కొన్ని ఇక్కడ అయితే మా ఇంట్లో అయితే అట్లా జరిగింది. చాలామంది కూడా కొంతమంది పాపము ట్రబుల్స్ అవుతున్నారు తల్లికి వందనం తీసుకోలేక. కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ క్షుణ్ణంగా హడావిడిగా కాకుండా ఎక్కడ ప్రాబ్లం అనేది మీకు తెలుసుకోవాలంటే మనకు కరెక్ట్గా సచివాలయానికి వెళ్ళిపోండి, మీకు అక్కడ క్లారిటీ అనేది వస్తుంది. పాప కానీ బాబు కానీ స్కూల్కి వెళ్లకుండా డెబ్బై ఐదు పర్సెంట్ కానీ హాజరు లేకపోతే మటుకు రాదు ఖచ్చితంగా. కొన్ని కొన్ని వాళ్ళు ఎందుకు రాదు అనే కారణాలు వివరంగా చెప్తున్నారు సచివాలయాల్లో, తెలుసుకోండి సరేనా.
నీ ఓపెన్ చేస్తావా?
ఇప్పుడైతే వన్ సెకండ్
ఇంకా ఎంతసేపు వంకాయ వంకాయ ఇస్తాను
ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు మళ్ళీ పార్సిల్ ఒకటి వచ్చేసింది.
వంకాయ సెకండ్ అంట.
ఆ పార్సిల్ ఏముందనేది మన హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ అలాగే నిహారిక
బావా
మనకేం తెలుసు?
ముగ్గురు కలిసి ఓపెన్ చేస్తున్నారు. అందులో ఏముందనేది జాగ్రత్తగా ఓపెన్ చేసి చూడండి.
జాగ్రత్తగా చించండి.
తీ చిన్నగా తీయండి. రే కత్తిరి తీసుకురా పోరా, కత్తిర అక్కడ ఉందిగా. చిన్నగా చిన్నగా చిన్నగా, ఎక్కడికి పోదు ఆ పార్సిల్, ఎక్కడికి పోదు.
మా కత్తి చేపు.
వచ్చేసిందా పేరు?
చెయ్యి తెగద్దుగా పక్కన, చిన్నగా తీసుకో.
నువ్వు చెప్పట్లే ఎవరు పంపించారంటే
చెత్త ఉండండి, చిన్నగా ఓపెన్ చేయి.
బొట్టగుంట సుకుమార్.
అది ఫ్రమ్ అడ్రస్లే కానీ.
బొట్టగుంట గుంట్ల బొట్లు
దెబ్బలు పడతాయి నీకు చైతన్య.
అందరు అంతే.
తరరరరే రారరా ఊపర్ గల్ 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 గల్లా గల్లా గల్ల గల్ గల్ ఓపెన్ చేయి
ఏంటి డాడీ? ఏంటి తీయమా?
చిన్నగా అది.
ఇట్ట అంటున్నావా?
గాజులు
వావ్, బ్యాంగిల్స్ వచ్చాయి ఫ్రెండ్స్ మనకి.
అమ్మాయి పనికొస్తాయి.
అమ్మ నాకు అది కావాలి,
పక్కన పెట్టమ్మా, పక్కన పెట్టుకోండమ్మా. అరే రే రే, ఇంకా ఈ పగల కొడతా ఉంటారు వీళ్ళు.
నాకు అది కావాలి,
అరే ఉండరా,
నాకు అది కావాలి.
చిన్న చిన్నగా
పగలుతాయి పక్కన.
ఏంటి పగులుతున్నాయా?
ఏది ఓపెన్ చేయాలా?
బ్యాంగిల్స్ వచ్చాయి ఫ్రెండ్స్.
నాకు కూడా, నాకు లేదా?
అరే
టపాసులు వెళ్తున్నాయి.
చూడు, అవి ఎవరి సైజు సరిపోతే వాళ్ళు వేసుకోండి.
నీకే అవి.
నాకా?
అర్థం అయిపోయింది. పెద్ద సైజు అంటే ఇంకా నీకే.
నేను వేసుకోను. తనుజ సరిపోతాయి బాబా, నాకు పట్టవు ఇదో.
అవునా?
ఇంకా పేరలేదే.
చేతి నువ్వు కూడా వేసుకొని చూడు.
అమ్మ నాకు వద్దు పోము.
ఇది చేతికి వేసుకోనా? ఇది చేతికి వేసుకో.
పెద్దగా ఉన్నాయా చేతు? పెద్దగా ఉన్నాయి.
ఈ చిన్నవి వేసుకుంటావేమో, వీటిలో కలిపి వేసుకోవాలి బాబా. ఇవి
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
మెటల్ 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 గాజులా
మా సౌండ్ ఆపరా, నాకు కూడా పాల్గొట్టాలనిపిస్తుంది పాల్గొడతా ఉంటే.
ఇది ఎలా ఉన్నాయి తెలుసు గాజులు.
ఇది నాకు నీకు సగం నాకు సగం ఉంది. ఇవి నీకు సగం నాకు సగం.
ఇదే ఇదో మళ్ళీ ఫీల్ అవుతావు ఇట్రా.
చూడు, వేసుకుని చూడు ఒకసారి.
చేతికి వేసుకో, పట్టుకో. ఆ చేతితో చెప్తా, ఆ చేతికి వేసుకో, చేతికి వేసుకో, పట్టుకో, నువ్వు వేసుకో.
ఏ పెద్దగా ఉన్నాయిలే,
కొంచెం పుంచుకో నాన్న. లేదు ఇదిగో ఇవి వేసుకో. వేసుకుంటావా?
అవి వేసుకుని చూడు.
ఆ చేయి పట్టు, ఆ చేయి పట్టు.
అమ్మ చూపి అమ్మంటే పైకెత్తి చేతులు. ఎవరండి మీరు? బ్యాంకాక్ నుంచి వచ్చారా?
ఎస్.
దా పిల్లలకు పనికి వస్తాయి తనుజమ్మ,
నీకు సరిపోవా?
మళ్ళీ రాదేమో.
టైట్ ఉందా? సరిపోతుందా? అదిగో
పిల్లలు వేసుకుంటారులే,
సరిపోయింది కదా నీకు కూడా.
పిల్లలు బాగుంటాయి,
బాగుంది
చిన్నపిల్లలు బాగుంటాయి.
సరిపోయింది కదా నీకు కూడా.
సరిపోయింది తనకి.
బాగుంది.
బాగున్నాయి.
తనది ఏం తనది సైలెంట్ అయిపోయింది. వేసుకోండి బావా.
అవి పాలు కొడతా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, డిజైన్ చూసారు ఎట్టుందో.
ఇవ్వు మరి
గాజులు బ్యాంగిల్స్ వచ్చాయి మనకి పార్సిల్. ఇప్పుడు ఈ పార్సిల్లు మనకి ఎవరు పంపించారు, ఎక్కడి నుంచి వచ్చాయి అని తెలుసుకోవాలని ఉందా మీకు?
తెలుసుకోవాలనుంది.
అలా అయితే ఆగండి, వన్ సెకండ్
ఎంతసేపు? వన్
చెప్పేస్తున్నాను చెప్పేస్తున్నాను. ఈ బ్యాంగిల్స్ మనకి పంపించిన వారు వారు ఎవరంటే, వన్ సెకండ్, కొద్దిగా మంచినీళ్ళు తాగాలి, గొంతు ఎండిపోతుంది.
పోనీ ఇది పలకను నేను.
అరే
వంకాయ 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 సెకండ్ అంటున్నాను దాని నుంచి.
ఎట్నే ఫ్రెండ్స్, మీరు కూడా చూసి చెప్పండి. ఎందుకంటే బ్యాంగిల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. చేయిపోయమ్మా. స్వప్న వేణు వేదు
స్వప్న వీణు అర్థమైంది,
అర్థమైపోయింది ఆడ,
సంగీతమాలపించి
అర్థమైపోయింది.
అర్థమైపోయింది.
స్వప్న
స్వప్న
thanks అమ్మా.
ఆ బ్యాంగిల్స్ పంపించింది
thanks అక్క. Thanks అక్క.
అమ్మా Swapna, thank you so much మా. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. ఇదిగో చాలా ఇష్టంగా చూసుకుంటున్నారు, ఆల్రెడీ వేసేసుకున్నారు కూడా. కానీ నువ్వు పంపించిన ఈ బ్యాంగిల్స్తో పాటు ఈ బటన్స్ ఎక్కువగా ఇష్టపడుతున్నారమ్మా, పగలగొడతా ఉన్నారు చూడు.
డాడీ
నాకు కూడా పగలగొట్టాలనిపిస్తుంది వాళ్ళు పగలగొడుతుంటే. ఏయ్ ఆ సౌండ్ బాగుంటుంది, చిటక్ పటక్ చిటక్ పటక్ అంటారు. అరే కొట్టుకుంటారు ఇప్పుడు మీరు.
నువ్వు తనుజ,
నాకేవ్వలేదమ్మా, చించువు
ఒక్క నిమిషం ఏంటి, ఒక్క నిమిషం ఏంటి, చించేస్తా మీకు.
నువ్వు బాగా కొడుతున్నావు,
ఆహా లేదు లేదు, ఒకసారి సౌండు. అబ్బా అమ్మ అమ్మ, ఓకే
నాకు అది
ఇస్తా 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 ఇస్తానని చెప్పానా?
సగం చేసి
ఇస్తాను ఇస్తాను.
నాకు కూడా.
ఎలా ఉందమ్మా బ్యాంగిల్స్, ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది.
చూపి ఆ కూడా చూపి. ఎవరు పంపించారు?
స్వప్న అక్క.
ఎవరు పంపించారు?
స్వప్న అక్క.
Swapna
Thank you so much మా స్వప్న. చాలా అంటే చాలా బాగున్నాయమ్మా స్వప్న గాజులు. నిహారికకి పిల్లలకి బాగా నచ్చాయి. డిజైన్ కూడా చాలా బాగుంది. స్టోన్స్ గోల్డ్ కలర్లో ఈ చిన్న బాల్స్ లాగా గాజుకి పింక్ కలర్ ఆ గాజులు చాలా బాగున్నాయి. Thank you so much అమ్మా.
Thank you so much అక్క.
thanks అమ్మా.
Thank you అక్క.
<laughs>
డిజైన్
ఇవి అంత తొందరగా పగలవు, ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట గాజులు ఇవి.
వీటికి టోన్స్ కూడా ఉన్నాయి చూడు, బాగున్నాయి.
వైట్ స్టోన్స్ చాలా బాగున్నాయి. Thank you so much అమ్మా స్వప్న. ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? సడన్గా వచ్చింది ఈరోజు. ఏంటబ్బా ఎవరు పంపించారు ఏంటని చూసుకున్నాను. ఏదమ్మా?
స్వప్న అక్క.
స్వప్న పాలడుగు అని ఉంది.
పల్లడుగు
పాలడుగమ్మా అది, అదేనా?
పాలడుగు
Thank you so much మా. గాజులైతే టక్కన పగిలిపోకుండా
అయితే ముగ్గురికి పట్టే విధంగా కరెక్ట్ సైజు పంపించావమ్మా, thanks అమ్మా.
నేను ఇంకా పట్టీలు అనుకున్నా.
నీకు పట్ని, నాకు కూడా పట్ని,
నీకు బట్టి వేసుకోవచ్చు, అక్క వేసుకోవచ్చు, అమ్మ వేసుకోవచ్చు, ముగ్గురు.
ముగ్గురు వేసుకోవచ్చు.
స్కూల్కి వేసుకోపోతారా?
కూడా అందరూ ఇట్టే చేస్తుంటారు.
ఇప్పుడు అన్నీ వేసుకోవచ్చు, బాగుంటాయి.
ఎప్పుడైనా బట్టలు ఏదైనా శుక్రవారం పూట అటువంటిప్పుడు వేసుకుంటారు, ఓకేనా? అది ఫ్రెండ్స్, ఈరోజు మనకు వచ్చిన పార్సిల్ అయితే స్వప్న స్వప్న పంపించింది. Thank you so much మా మరొకసారి స్వప్న. అంతా బాగున్నారు కదా? నేను ఆ బ్యాంక్లో ఉన్నాను అప్పుడు, బ్యాంక్లో నేను అప్పుడు సచివాలయంలో ఉన్నాను. కొద్దిగా పాప విషయంలో టెన్షన్లో అప్లికేషన్ ఫిలప్ చేస్తూ ఇస్తూ ఉన్నాను. ఎందుకు రిజెక్ట్ అయింది తల్లికి వందనం అనేది. అప్పుడు కాల్ వచ్చింది నాకు, సార్ మీకు పార్సల్ వచ్చిందని. పార్సిలా మాకెవరు పంపించారు బా పార్సిల్ అనుకున్నాను. అంతలేకైనా సరే ఇంటి దగ్గర ఇచ్చేసేయండి, నిహారిక ఉంది, అమ్మ మిస్సెస్ని తీసుకుంటారని చెప్పన్నాను. ఇచ్చేసి వెళ్ళాడు. నిహారిక టెన్షన్, ఎవరు పంపించారు ఏంటి నాకు ఫోన్ చేస్తా ఉంది. నేను అక్కడ పనిలో ఉంటే నేను వస్తున్నాను, నువ్వు వచ్చి ఇంటికాడ మాట్లాడుతూ ఉంటే తల్లి అన్నా కూడా ఆయన లేదు. వచ్చి చెప్పిన తర్వాత కూల్ అయ్యి సంతోషించింది. Thank you so much మా స్వప్న.
Thanks అమ్మా.
Thank you అక్క. Thank you అక్క.
ఓకే ఫ్రెండ్స్, అది ఈరోజు మనకు వచ్చిన పార్సిల్ అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్ వ్లాగ్ వీడియోతో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Bye friends.